వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో రాజకీయాల్లో బూతులు కామన్. అవి లేకపోతే అసలు రాజకీయ స్పీచ్లే ఉండేవి కాదు. అది అసెంబ్లీ అయినా సరే జనాల చెవులకు పట్టిన తుప్పును వదలగొట్టేవాళ్ళు. చేతల్లోనూ ఏమీ తగ్గేవాళ్ళు కాదు. ఎంత ఘోరమంటే కాకినాడ ద్వారంపూడి వంటి వాళ్ళు నోటి విరోచనాలు చేసుకోవటమే కాకుండా మహిళలతో కలిసి మిడిల్ ఫింగర్ చూపించి వెకిలి నవ్వులు నవ్వేవాళ్ళు. ఆ వైసీపీ మహిళలు కూడా మిడిల్ ఫింగర్ చూపించేవారు. దానికి అర్థం వారికి తెలుసనుకోవాలో తెలియదనుకోవాలో. ఐదేళ్ల పాటు వ్యక్తిత్వ హననం చేయటం, కుటుంబాల్ని తిట్టడం మాత్రమే రాజకీయం అన్నట్లుగా సాగిపోయింది. ప్రజలకు కూడా విరక్తి పుట్టింది. వీరినా మనం ఎన్నుకున్నది అని అనుకున్నారు. మరోసారి అలాంటి తప్పు చేయలేదు. ఒక్కసారిగా ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో మార్పులు వచ్చాయి. స్వచ్ఛమైన భాష వినిపిస్తోంది. రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడుతున్నారు తప్ప ఒక్కరు కూడా లుచ్చా భాష మాట్లాడటం లేదు. చివరికి వైసీపీ నేతలు కూడా. ఎందుకంటే జరిగిన నష్టం ఏంటో తెలుసు. మరోసారి అలాంటి భాష మాట్లాడితే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసు. ప్రజలు తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు రాజకీయాల్లో కూడా కాస్త స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి. లోపల కుట్రలు కుతంత్రాలు ఎన్ని ఉన్నాయో కానీ బయటకు మాత్రం ప్రజల ముందు రాజకీయం గౌరవంగా మారుతోంది. ఇది ప్రజలు తెచ్చిన మార్పు.